నమస్తే, welcome to sama6 TV news. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం బేతాళపాడు గ్రామ పంచాయతీ పరిధిలో గత 2 నెలల నుండి క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. రాత్రి అయిందంటే చాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పడుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. తెల్లారేసరికి ఎవరి ఇంటి ముందు క్షుద్ర పూజలు దర్శనమిస్తాయో తెలియక బిక్కుబిక్కుమంటూ కాలం గడపాల్సిన పరిస్థితి నెలకొంది. స్థానికుల వివరాల ప్రకారం నిన్న రాత్రి సమయంలో చౌడం నరసింహారావు, కొండా సర్వే, బొడ్డు మల్లికార్జున్ ఇంటి ముందు క్షుద్ర పూజలు జరిపి వాటిని గేటుకు తగిలించారు. అది చూసిన ఇంట్లో వాళ్లకు ఒక్కసారిగా గుండెలు జల్లుమన్నాయి. రోజుకు ఒకరి ఇంటిని టార్గెట్ చేసి క్షుద్ర పూజలు జరుపుతున్నారు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలను పాల్పడితే వారికి నిఘా వర్గాలను ఏర్పాటు చేసి పట్టుకుని ప్రజలను భయభ్రాంతులకు గురికాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలిపారు.
నిమ్మకాయలను, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, పసుపు, కుంకుమ కవర్లో కట్టి, ఎంట్రుకల కవర్లో కట్టి ఆ గేట్లో పెట్టారు. వీళ్ళు పొద్దున్నే ఆడవాళ్ళు చూడకుండా ఊడిస్తారు. ఊడిసరికి అది బయటపడేసరికి అవి బయటపడ్డాయి.
ఎప్పటి నుంచి జరుగుతుంది ఇది?
ఒక నిన్న మా ఒక్కళ్ళ ఇంట్లో కూడా పెట్టారు, కొండా సర్వీస్ వాళ్ళ ఇంట్లో, ఇవాళ మన ఇంట్లో.
ఆ!
వారం క్రితం మా పెదమ మేనమామ పెదమాయ వాళ్ళ ఇంట్లో జరిగిపోయిన లేటు బొడ్డు కృష్ణ గారి ఇంట్లో.
హ్మ్.